హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదిన్నర మొదలవుతుంది. ఈరోజు ఇంకా మన పల్లెటూరులో అంతగా పని లేదండి, సిమెంట్ పనులు. ఇంకా లేనప్పుడేమో ఈ బొంకు పని, షాప్ పని చూసుకుంటా ఉన్నాను. ఉన్నప్పుడేమో ఇంకా పనికి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా కరువు పనులు అయితే పల్లెటూరులో స్టా స్టార్ట్ అయినాయండి కరువు పని అయితే. అందుకని చెప్పేసి ఈరోజు కరువు పనికి వెళ్తున్నాను. ఇంకా ఎక్కడా కాదు, మా ఊరు చెరువులో చెరువు అంతా మంచి చెరువు శుభ్రం చేస్తున్నారు క్లీన్గా. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే కరువు పనికి వెళ్తున్నాను. రాజకుమార్ ఏమో ఇంట్లో. రాజీ ఏం కూర వండావు?
నా మటన్ కూర, మటన్ గోంగూర, అన్నం కూడా అన్నీ.
మటన్ కూర వండావా? అన్నం కూడా వండావా? ఇంకా పిల్లలతో రెడీ చేసింది, సాజ్బాబు కూడా రెడీ చేసింది. ఇంకా నేను ఇంకా ఈ దారిలోనే ఇంకా స్కూల్ ఉంది వాడిది, అక్కడ వదిలిపెట్టి ఇంకా నేనే పనికి వెళ్ళిపోతాను. అలానే ఇంకా మేము మందిరానికి వెళ్తూ ఉంటాం కదా, ఇంకా మీటింగ్స్ అయితే మొదలైనయండి. యేసుక్రీస్తు రక్షణ సువార్త పండుగలు, ఇంకా సులోమితి మినిస్ట్రీస్ వారి. ఇంకా డేట్ వచ్చేసి ఇంకా ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు రోజులేనా
రెండు రోజులు, మళ్ళీ మూడో రోజు పగలు పెడతారు, సాయంత్రం లేదు.
కదండి మ్యాటర్ అయితే. ఇరవై ఒకటి ఇరవై రెండు మీటింగ్స్ ఉన్నాయి మా ఊర్లో. తర్వాత వచ్చేసి ఇంకా ఏడు ఏడు రారా పాందా
అన్నం తినవా?
అన్నవదే వదిలే వచ్చినది అంట కానీ రారా పా. నీకేరా నీకేరా ఇయ్యద్దు, జలుబు చేసింది కానీ కురుకురే పేట ఏమా కురుకురే పెట్టుకుని వెళ్దాంలే.
ఇస్తాలేరా, ఇది చేస్తున్నా, చేసుకోండి గొడుగు.
జలుబు వద్దు రాజే, కురుకురే బయట ఉన్నప్పుడు ఈనప్పుడు ఇయ్యి. రోజు మాత్రం రోజు ఇండిషన్ చెప్పేసి వస్తుంది. ఈ కొట్లు పెట్టిన కాంచి పిల్లలు జలుబు తీ లేచిన కాంచి తీపి ఇది అంటా ఉంటున్నారు. వేరేది ఈ కింద ఉండే చూడు రాజు, ఈ డబ్బాలో ఆ డబ్బాలు మొత్తం అయ్యే కురుకురే ప్యాకెట్లు తెస్తా.
ఏం తినని కాదు కదా వాళ్ళకు.
అయితే ఏబిసిడీలు ఏబిసిడీలు ఉండే అంటే ఇంకా ఏం తింటారు అయ్యి రాజు, ఏబిసిడీలు రాజే.
ఏబిసిడీలు తింటే ఏబిసిడీ
ఒకటి చేస్తే ఒకటి చేసిద్దంట రాజకుమారి. చూసారా రాజకుమారి కోపం అరుంధతి వద్దపోతే వద్దంటే అట్ట వాడు నా మాట వినాలి కానీ వా ఈడి మాట మేము మనం వింటామైంది.
వద్దంటాడు.
ఇది తీసుకుని తినడానికి ఏమైంది, బాగుంటాయి అయితే. సరేనండి, ఇంకా మనం త్వర త్వరగా అయితే స్కూల్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా నేను స్కూల్ కాడ వదిలిపెట్టేసి ఇంకా నేను కరువు పనికి వెళ్తాను. అమ్మా పోయినాయా, నేను తీసుకొస్తాలే. ఇప్పుడు రాజకుమారి ఇచ్చిన ఏబిసిడీలు ఉండే కదా, అయ్యేమో చింపించింది రాజీ, చినిగిపోయింది. ఇంకా సరిగ్గా పట్టుకోలే పట్టుకోలేదు, మొత్తం నేలపాలైపోయినాయి. ఏం చేద్దాం, చేసేది ఏం లేదు. వెళ్దాం పని త్వర త్వరగా, కరువు పని అందరూ వెళ్ళారు. నేను మధ్యాహ్నం వస్తా కదా, మధ్యాహ్నం వచ్చినప్పుడు కురుకురేలు, జల్లీలు, గుడ్లు ఏం తీసుకొస్తాను. నీ స్కూల్లో గుడ్లను పాలేస్తారు కదా, తాగి రా, ఓకేనా? అదిగో మీ ఆయమ్మ పోతుంది.
ఇదేనండి సాసో స్కూలు. ఓకేనండి, ఇంకా సాజబా సాజబావి ఫస్ట్ అనుకుంటా, ఇంకా స్కూల్ ఇంకా తెరవలేదు. ఇప్పుడే ఆయమ్మ వస్తుంది, ఇంకా తీసిపోలానికి ఎన్ని వెళ్తాను నేను. ఓకేనండి, ఇంకా స్కూల్ టైం ఇంకా అవ్వలేదు. పోరా ఇంటికి పో, ఇంటికి పోయినా తర్వాత రెడీ అయ్యి మళ్ళీ కుర్కురే పేట తెచ్చుకో, సరేనా? అదే ఇంటికి కూడా వదిలిపెట్టరా బొంకాడ. కొట్టు తెలుసుగా, ఏడా కొట్టు తెలుసా? వాడిని వదిలిపెట్టి చేయి చేయి పట్టుకొని ఒకటి వదిలిపెట్టరా పో, చేయి పట్టుకో, పోండి. ఓకేనండి, మనతో మనమైతే త్వర త్వరగా కరువు పనికి వెళ్దాం పదండి. ఇంకా మా పల్లె వాళ్ళు అందరూ, మా ఊరు వాళ్ళు అందరూ వచ్చారు. మా మంచుల చెరువు కూడా చూపించినట్టు ఉంటుంది. చేపల చెరువు, మంచుల చెరువు రెండు పక్క పక్కనే ఉంటాయి, చూపిస్తా పండి. ఓకేనండి, ఇదే మా ఊరి మంచుల చెరువు. ఇంకా ఒక వారం, ఒక గత వారం నుండి ఇంకా దీంట్లో కరువు పని చేస్తూ ఉన్నారు. ఇంకా మట్టి పూడు ఉండేది కదా, అది తీస్తూ ఉన్నారన్నమాట. ఏది మా ఊరు వాళ్ళందరూ ఇంకా వీడియో తీస్తేనే ఇంకా వాళ్ళు సందడి సందడిగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మా బ్యాచ్ ఆడుందో, ఇంకా కరువు పని అంటేనే పది మూటలు ఉంటాయండి. ఆ పది మూటాల్లో ఇంకా మా మూట ఎక్కడుందో చూసుకొని అలా లేవు వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆడికెళ్ళి ఇంకా చేయాలి. ఏం సంగతులు, సుట్ట పెడుతుంటా పెట్టని చేసేది ఏముంది. ఎందుకండి ఇంకా అలా లేయర్ లేయర్ తీయాలి. ఇంకా ఇలా కరువు పని చేస్తా ఉన్నారు. మనం అక్కడికి వెళ్దాం పదండి. చెరువు అంతా చాలా బాగా ఎండిపోయింది. మన ఒకసారి మీకు వీడియో చూసారా లేదా, ఇక్కడే ఇంకా చేపలు మనం చేపలు పట్టింది. ఇదిగోండి మన బ్యాచ్, మా ఊరి బ్యాచ్ అందరు కరువు పని చేస్తూ ఉన్నారు. మామ వేయాల బొచ్చు ఇసిరేయాల, బొచ్చు కూడా ఒకటి పడాలా. ఏ నాయంద్ర, ఏ మనకి ఈ కరువు పని రావడం ఏంది అసలు అర్థం కావట్లా. మరి ఏం చేద్దాం, మరి చేసేది కరువు వచ్చింది మనకి. సరేనండి, అక్కడ వెళ్దాము, ఆ బ్యాచ్ అక్కడ ఉంది. ఓకేనండి, ఇంకా కరువు పని అయితే ఇక్కడ నుండి మొదలు పెట్టుకొని అక్కడ దాకా చేసాము. ఇదిగో ఇంకా మా బామ్మరిది, అలానే పెద్ద బామ్మరిది అందరం కలిసి ఎంతమంది ఉన్నారు మనం? ఒక ఇరవై మంది ఉంటామా? ఒక పది మంది దాకా కలిసి అందరం చేస్తున్నాం అండి కరువు పని. ఇప్పుడు దాకా రెండు గంటలు దాకా చేసాము. ఇంకా ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి కాసేపు ముసలి అలా కూర్చుంటున్నారు. ఇంకా త్వరగా ఇంకో గంట చేసి ఇంక వెళ్ళటమే, సరేనా? ఇంకా వెళ్ళిన తర్వాత సాయంత్రం పానీపూరి అలాంటివి చేసుకోవాలి టిఫిన్.
బరువు అయితే అది రోడ్డు పక్కన.
అదిగోండి చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడ నుండి మొదలు పెట్టుకుని ఇక్కడ దాకా తీసాం కొంత. ఇంకా ఈ మట్టి మొత్తం తీయాలి, ఇంకా రెండు నెలలు పట్టొచ్చు మొత్తం తీయడానికి. సరేనండి, ఇంకో గంట అయితే ఇంకా పని అయిపోయింది, ఇంకా వెళ్దాం ఇంటికి. ఓకేనండి, ఇంకా పరువు పని ఓకేనండి కరువు పని చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు టైం చేసి ఇంకా ఎంత అవుతుంది, పదకొండు మధ్యలో అవుతుంది. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. ఇంటికి వెళ్ళి త్వరగా భోజనం చేద్దాం. సాహస్ సాహస్ బాబు స్కూల్లో వెళ్ళి ఉంటాడు, ఒకసారి చూద్దాం కిటికీలోంచి తెలియకుండా. అదిగోండి సాహస్ బాబు మధ్యలో ఉన్నాడు. ఓకే అండి, సాహస్ బాబు స్కూల్లో ఇంకా వన్ టూ త్రీ చదువుతా ఉన్నాడు. వాడు వాడు మళ్ళీ నాకెళ్ళి చూసాడు అనుకో, నాన్న నాన్నని చెప్పేసి నాకు అక్కడికి వస్తూ ఉంటాడు. మళ్ళీ ఆడడం ఎందుకులే, మనం త్వరగా ఫ్రెష్ అయిపోయి భోజనం చేద్దాం పదండి, ఫుల్గా ఆకలి అవుతుంది. Hi hi hi. అరే తమ్ముడు చెప్పురా, మా వాడు సిగ్గుపడుతున్నాడులే. హాయ్. మన దాకా తెలంగాణలో చేసినండి, రీసెంట్గా వచ్చిన మాట, టూ డేస్ అవుతుంది. రాజకుమారి ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లా.
ఇక్కడ పాక వేస్తే బాగుండేది రాజు, ఇంక ఎండ ఎదురు ఎండ, ఈ బొంకులో కూడా ఎండ వస్తుంది.
పడతావు.
మరి వెళ్దాం మరి మూసేసి.
కాసేపు ఉండి వెళ్దాం అంటే వెళ్తాం.
సరే మరి వచ్చేసాము, ఫుల్ ఆకలి ఉందని చెప్పేసి రాజకుమారి అయితే ఇంక ఉదయాన్నే చీకటితో అన్నం వండేసింది. అన్నం వండేసిన తర్వాత ఇంకా రాజకుమారి కర్రీ కూడా చేసేసింది. ఏం కర్రీ?
బోటి కర్రీ.
బోటి కర్రీయా? ఇంకా అలానే ఇంకా సాయంత్రం పానీపూరి అలానే వంకాయ బజ్జీ చేయాలని చెప్పేసి ఇంకా వస్తూ వస్తూ ఇంకా సువాసిని తీసుకొని అవి తీసుకొచ్చుకున్నామండి ఇంకా కొట్టుకా నుంచి. ఇంకా రాజకుమారి అయితే ఇంకా బోటి కర్రీ చేసింది కదా, ఇంకా త్వరగా భోజనం చేసి ఒక గంట నిద్రేస్తే కానీ మళ్ళీ
మళ్ళీ సాయంత్రానికి అన్ని మొదలు పెట్టుకోవచ్చు.
ఈ ఎండలు మాత్రం బహు తీవ్రంగా కాస్తున్నాయండి. ఇంకా ఉన్న కలుపు కూడా పెరిగేది కూడా ఇంక ఎండకి ఎండిపోయి ఇంక చచ్చిపోతుంది అది కూడా కదా రాజీ.
అవును,
చే భోజనం కూడా
చేస్తా.
సువాసిని కూడా ఇంకా త్వరగా స్నానం చేయించేసి ఆమెను నిద్ర చేస్తే ఇంకా ఒంటి గంట దాకా లేవదు. సాధుబాబు ఇంకా
సార్ వస్తాడు ఇప్పుడు స్కూల్ నుంచి, పన్నెండింటికి వస్తాడు.
కొంచెం బాగా వస్తాడు, లేదా నేను పోయి తీసుకొస్తాలే.
ఎందుకు వస్తాడు అబ్బాయి.
సరే ఆయన తీసుకొస్తాలే, పిల్లడు తెలియదు కానీ.
సరే
తిని తిన్నానా ఇప్పుడన్నా తింటున్నావా? సరే తిను మరి, సాయంత్రం ఇంకా త్వర త్వర కానిద్దామని.
సరే బావా.
పానీపూరి అయినా వంకాయ బజ్జీ, పునుగులు, గారెల బజ్జీలు.
పునుగులు గారెలు మళ్ళీ పట్టు.
సరే.